అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ ఎనిమిదవ భాగము. రచయిత వేదస్విని గారు. వీరాంష్కి ఏదో డౌట్ వచ్చి వెనక వైపుకి తిరుగుతాడు. మానస్విని తనను తను కంట్రోల్ చేసుకోలేక సపోర్ట్ కోసం వీర్ని పట్టుకుంటుంది. కానీ అనుకోని చర్యకి వీర్ కూడా బ్యాలెన్స్ తప్పి కింద పడిపోతాడు. వీర్ పైన మానస్విని పడుతుంది. ఇద్దరి గుండె చప్పుడు అమాంతం పెరిగిపోతాయి. ఒకరి గుండె సడి మరొకరికి వినపడుతూ ఉంటుంది. ఇద్దరి శరీరాల్లో ఏదో తెలియని తీయని పులకింత పాకుతుంది. ఒకరి కళ్ళల్లోకి మరొకరు చూసుకుంటూ ఉంటారు అనుకోకుండానే. వీర్ చేతులు మానస్విని నడుము చుట్టూ అల్లుకుంటాయి. మానస్విని దట్టమైన కురులు వీర్ ముఖం మీద నాట్యం చేస్తూ ఉంటాయి. వీర్ మానస్విని జుట్టుని చెవి వెనక్కి సవరిస్తూ ఉంటాడు. మానస్విని ముందుగా తేరుకొని చాలా ఫాస్ట్గా లేవటానికి ట్రై చేస్తుంది. కానీ మానస్విని దుపట్టా వీర్ కింద ఇరుక్కోవడంతో మళ్ళీ అదుపు తప్పి వీర్ పైన పడిపోతుంది. వీర్ మాత్రం తన అమ్ము స్పర్శకి ఏదో ట్రాన్స్లో తేలిపోతూ ఉన్నాడు. రెండోసారి మానస్విని పడటంతో వీర్ ఈ లోకంలోకి వచ్చి ఉండటం ఉండండి మేడం, నేను హెల్ప్ చేస్తాను అంటూ మానస్విని లేవటానికి హెల్ప్ చేస్తాడు. తర్వాత వీరాంశ్ చక్రవర్తి కూడా లేచి నిలబడతాడు. కానీ వీర్కి మానస్విని మళ్ళీ తన చెంపపైన ఎక్కడ కొడుతుందో అని ఆలోచిస్తూ కొట్టకుండా అన్నట్లుగా తన చెంపను చూపిస్తూ ఉంటాడు మానస్వినికి. వీర్ ఎందుకు అలా చేస్తున్నాడో అర్థం కాక ఏంటి మిస్టర్ వీర్ అని అడుగుతుంది. అప్పుడు వీర్, నేను మిమ్మల్ని పట్టుకున్నానని మళ్ళీ మీరు నా చెంపపైన కొడతారు కదా, అందుకే కొట్టండి, నేనేం ఫీల్ కాను, రెండో చెంప దెబ్బ అనుకుంటాను అని అంటాడు. మానస్వినికి వీర్ చేష్టలకు ఆమె పెదవులపై చిన్నగా నవ్వు వస్తుంది. కానీ అలా నవ్వితే తను మానస్విని ఎందుకు అవుతుంది? మానస్వినికి మనసులో చాలా ఎంబైర్జింగ్గా అనిపిస్తూ ఉంటుంది. వీరాంశ్ అనుకోకుండా పట్టుకుంటే కొట్టింది కదా, ఈరోజు తానే స్వయంగా పడిపోయింది వీరిపైన, తన గురించి ఏమనుకుంటున్నాడో అని ఆలోచిస్తూ ఉంటుంది. మళ్ళీ మానస్విని తాను అలా ఫీల్ అవుతుందని వీరికి తెలియకూడదు అని కొట్టను కానీ నేను పడుతున్నప్పుడు పక్కకు జరగచ్చు కదా, ఎందుకలా బుద్ధ విగ్రహంలా నా ముందుకే వచ్చి నిలబడ్డావు అని కింద పడ్డ తనదే పై చెయ్యి అన్నట్లుగా కోపంగా అరుస్తుంది. వీరాంశ్ తన అమ్ము ప్రతి కదలిక అర్థమవుతూనే ఉంటుంది. దాంతో వీరాంశ్ చొరవ తీసుకొని, సారీ మేడం, ఇంకెప్పుడు ఎవరు పడుతున్నా పట్టుకోను, ఆ అలవాటే మానేసుకుంటాను, మీరేమీ గిల్టీగా ఫీల్ అవ్వకండి, అప్పుడప్పుడు అలా అనుకోకుండా యాక్సిడెంట్గా జరుగుతూ ఉంటాయి, Take it easy madam, next time మీకు దూరంగా ఉంటాను, మీరు పడిపోయినా పట్టుకోనులేండి, మీరే పట్టుకోమని చెప్పినా పట్టుకోను, పదండి వెళ్దామంటూ ముందుకు సాగుతూ ఉంటాడు వీరాంశ్ చక్రవర్తి. మానస్వినికి నేనేంటి ఇలా తడబడుతున్నాను, ఈ వీర్ని ఏమీ అనలేకపోతున్నాను అని ఆలోచిస్తూ ముందుకు కదులుతుంది. ఇక ఇక్కడ విజయవర్మ మానస్విని ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఆత్రంగా అక్కడికి చేరుకుంటాడు. విజయ్ వర్మతో పాటు క్లయింట్స్ కూడా అక్కడికి రీచ్ అయ్యారు. ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ ఎంతవరకు వచ్చింది అని తెలుసుకోవటానికి. కానీ విజయ్ వర్మ ఇంటెన్షన్ వేరే ఉంది. మానస్విని అక్కడికి రాగానే క్లయింట్స్ అందరూ మానస్విని విష్ చేస్తూ ఉంటారు. విజయ్ వర్మ కూడా నవ్వుతూ మానస్విని టాప్ టు బాటమ్ అణువణువు చూస్తూ, ఏముందిరా ఇది, ఫుల్గా కవర్ చేసే డ్రెస్లోనే పిచ్చెక్కిస్తుంది, ఇంకా చిన్న చిన్న బట్టలు వేసుకుంటే ఆలోచిస్తేనే ఏదేదో అయిపోతుందని తన కళ్ళల్లో కామం నింపుకొని మానస్విని ఆవురావురమని చూస్తూ ఉంటాడు. పక్కనే ఉన్న విజయవర్మ ఫ్రెండ్, చూసింది చాలేరా, కళ్ళల్లోనే మొత్తం కామం కనపడుతుంది. అయినా నువ్వు కోరుకుంటే ఇంతకన్నా అందమైన అమ్మాయిలు నీ వల్లోకే వస్తారు కదా, ఎందుకురా ఆ మిస్ పర్ఫెక్ట్ కావాలనుకుంటున్నావు, ఇదంతా అవసరమా చెప్పు అని అంటాడు. అప్పుడు విజయ్, ఎంతో అందమైన అమ్మాయిలను నేను చూశాను, వాళ్ళతో సరదాగా గడిపాను, కానీ ఈ మానస్విని మాత్రం చాలా స్పెషల్ రా. దాన్ని చూస్తేనే నా నవనాడులు స్పందిస్తున్నాయి. ఇంతకంటే అందమైన అమ్మాయి అనేది ఉండదురా. సరిగ్గా చూడు, ఎలాంటి మేకప్ హంగు ఆర్భాటాలు లేకపోతేనే ఇలా ఉంది, ఇక అలంకరించుకుంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకో, ఉచిత సలహాలు పక్కన పెట్టి అంటాడు. విజయ్ వర్మ సీరియస్గా మానస్విని తన కన్స్ట్రక్షన్ ఏరియా అన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ముందుగా అక్కడ ఉన్న బిల్డర్స్తో మానస్విని క్లయింట్స్తో మాట్లాడి ప్రాజెక్ట్ విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. తర్వాత కన్స్ట్రక్షన్ ఏరియాలో ఓపెన్ ప్లేస్లో మీటింగ్ అరేంజ్ చేసుకుంటారు. వీర్ ఇక్కడ ప్రాజెక్ట్ ఎంతవరకు కంప్లీట్ అయ్యింది, ఇంకా ఏం మార్పులు చేస్తున్నారు అన్న విషయాలు క్లయింట్స్కి బ్లూ ప్రింట్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. క్లయింట్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా వింటుంటారు. మానస్విని వీర్ గురించి ఆలోచిస్తూ, ఇతను ఏంటి చాలా అనుభవం ఉన్న బిజినెస్ మ్యాన్లా మాట్లాడుతున్నారు అని అనుమానం వస్తూ ఉంటుంది. కానీ తనకి బిజినెస్లో స్కిల్స్ ఉండొచ్చని తన అనుమానాలకి అడ్డుకట్ట వేసుకుంటుంది. క్లయింట్స్ కూడా వీర్ ఎక్స్ ఎక్స్ప్లెయిన్స్కి చేస్తున్న విధానానికి చాలా ముగ్ధులైపోతారు. విజయవరం మాత్రం మానస్వితో మాట్లాడాలని కావాలనే నాకు ఇక్కడ కొన్ని డౌట్స్ ఉన్నాయి మిస్ మానస్విని, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి ప్రొజెక్టర్ పైన అని అంటూ ఉంటాడు. వీరాంష్కి ఎందుకో విజయ్ బిహేవియర్ పైన అనుమానం వస్తుంది. కానీ ఏదో ఏమరపాటుతో తనని వదిలేస్తాడు. పచ్చకామెర్లోడికి ఊరంతా పచ్చగా కనిపిస్తున్నట్లు మంచి స్వభావం ఉన్న వాళ్ళకి కూడా అందరూ అలానే ఉంటారని అనుకుంటుంటారు కదా. మానస్విని విజయ్ వర్మ చూపులు నచ్చకపోయినా ప్రాజెక్ట్ కోసం ప్రాజెక్టర్ పైన మానస్ని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. విజయవర్మ మాత్రం మానస్విని చెప్పింది వినకుండా తన ఫ్రెండ్కి సైగ చేస్తాడు. విజయవర్మ ఫ్రెండ్ వీర్ని క్లయింట్స్ని వర్క్ ఎలా జరుగుతుందో మనం వెళ్ళి చూద్దామంటూ అందరినీ అక్కడ నుండి తీసుకెళ్తూ ఉంటాడు. విజయ్ వర్మ అందరూ అక్కడ నుండి కొంచెం దూరంగా వెళ్ళిపోవటంతో మానస్విని కళ్ళతోనే తినేస్తున్నట్లుగా చూస్తూ దగ్గరికి వెళ్తాడు. మానస్విని ప్రొజెక్టర్ వైపు తిరిగి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. మానస్వినికి విజయ్ ఇంటెన్షన్, అతని చూపు, ప్రవర్తన కరెక్ట్గా అనిపించటం లేదు. మానస్విని పొడవాటి జుట్టు గాలికి ఎగురుతూ ఉంటే విజయ్ వర్మ మానస్విని జుట్టుని తాకుతూ మానస్విని జుట్టు స్మెల్ చూస్తూ ఉంటాడు.
మానస్వినికి విజయ్ అంత దగ్గరగా రావటంతో గుండెల్లో గుబులు భయం మొదలవుతుంది. ముఖానికి చెమటలు పడుతూ ఉంటాయి. ఒక అడుగు విజయ్కి దూరంగా జరుగుతుంది. కానీ అంతలోనే మానస్విని తనను తాను చాలా స్ట్రాంగ్గా మలుచుకొని తనకు తాను ధైర్యం చెప్పుకొని, Manaswini be strong, you can do it. నీలో ఉన్న భయం ఎవరికి తెలియకూడదు. నువ్వు ఇప్పుడు పాత మానస్విని కాదు. నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకోగలవు. నీకోసం ఎవరు రారు, ఏదీ చెయ్యరు అని తనకు తాను ధైర్యం చెప్పుకొని ఊపిరి గట్టిగా తీసుకొని చాలా కోపంగా ఒక్కసారిగా వెనుకకు తిరుగుతుంది. మానస్విని కళ్ళల్లో నుండి నిప్పులు కురుస్తూ ఉంటాయి. విజయవర్మ మాత్రం ఇంకొక అడుగు ముందుకు వేస్తాడు. మానస్వినికి కోపం, స్టే అవే మిస్టర్ వర్మ, ఒక్క అడుగు ముందుకు పడినా నేనేం చేస్తానో నాకే తెలీదు అని కోపంగా అంటుంది. విజయవర్మ అంతకంతకు మానస్విని దగ్గరికి జరుగుతూ నేనేం చేశాను స్వీటార్ట్ అని అడుగుతాడు. మానస్విని చాలా అసహ్యంగా చూస్తూ నువ్వేం చేశావో నీకు తెలీదా అని అంటుంది. విజయవర్మ నవ్వుతూ, మిస్ మానస్విని, నీకన్నీ అర్థమైన తర్వాత కూడా ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? రా నా కౌగిట్లోకి. నీ అందాన్ని ఎందుకు వృధా చేసుకుంటున్నావు? నువ్వు ఒక్కసారి నా కోరిక తీర్చితే నీకోసం నా కంపెనీ ప్రాజెక్టులన్నీ మీ కంపెనీకి ఇస్తాను అని అంటూ మానస్విని భుజం మీద చెయ్యి వేయటానికి ట్రై చేస్తాడు. మానస్విని కోపంగా మట్టిలో ఇరుక్కుపోయిన ఇనుప చువ్వను గట్టిగా లాగి అక్కడే కొంత దూరంలో ఉన్న విజయవర్మ కారు పైకి విసిరి కొడుతుంది. విజయవర్మ కారు గ్లాస్ పగిలిపోతుంది. ఆ సౌండ్కి అక్కడ ఉన్న కొంతమంది వర్కర్స్ వీళ్ళ వైపుకే చూస్తూ ఉంటారు. క్లయింట్స్ మాత్రం కొంచెం ఎక్కువ దూరంలో ఉండటం వల్ల అంతగా గమనించరు. విజయవర్మకి మానస్విని బిహేవియర్కి కొంచెం కోపం వచ్చి, ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా, ఆటలాడుతున్నావా, ఎందుకు నా కారు గ్లాస్ పగలగొట్టావని చాలా గట్టిగా సీరియస్గా అంటాడు. అప్పుడు మానస్విని, నువ్వు చేసిన పనికి నా చెప్పుతో కొట్టాలి అనుకున్నాను, కానీ నా చెప్పు కూడా నిన్ను తాకటం నాకు ఇష్టం లేదు. నిన్ను తాకితే దాని విలువ పడిపోతుంది. నీలాంటి వాళ్ళ వల్లే ఆడవాళ్ళు బయటకు వచ్చి ఏది సాధించలేకపోతున్నారు. ఇంకొకసారి నాతోనే కాదు ఇంకెవరితోనైనా ఇలా బిహేవ్ చేస్తే ఈసారి కారు గ్లాస్ పగలగొట్టను, కారు గ్లాస్ ప్లేస్లో నీ తల ఉంటుంది అని జాగ్రత్త వార్నింగ్ ఇస్తుంది మానస్విని. అక్కడున్న వాళ్ళు అందరూ వాళ్ళనే చూస్తూ ఉండటంతో విజయవర్మ అవమానంగా ఫీల్ అయ్యి, ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదానివి, నీకెంత ధైర్యం, ఎవరనుకున్నావు ఈ విజయవర్మ అంటే? నేను తలుచుకుంటే నిన్ను క్షణంలో నా సొంతం చేసుకోగలను. నీ కంపెనీని నామరూపం లేకుండా చేయగలను. నువ్వు నన్ను అవమానిస్తావా? ఎవడు నిన్ను నా నుండి కాపాడుతాడో నేను చూస్తాను అని మానస్విని పైకి కొట్టడానికి చెయ్యెత్తుతాడు విజయవర్మ. మానస్విని అప్పటి వరకు తన లోపల ఉన్న భయం కనిపించకుండా బాగానే మేనేజ్ చేస్తుంది. కానీ ఇక తన వల్ల కావటం లేదు అన్న భయంతో కళ్ళు మూసుకుంటుంది. కొన్ని క్షణాల తర్వాత విజయవర్మ నొప్పితో అరవటం విన్న మానస్విని కళ్ళు తెరిచి చూస్తుంది. విజయ్ నెత్తిన చెయ్యిని గాలిలో వీరాంశ్ గట్టిగా పట్టుకొని నలిపేస్తూ ఉంటాడు. వీర్ కళ్ళల్లో అగ్నిగుండాలు తిరుగుతూ ఉంటాయి. కోపంతో వీర్ ముఖమంతా ఎర్రబడిపోతుంది. మానస్విని వీర్ని చూసి, వీర్ తన కోసం అలా ముందుకు రావటం కొంత ధైర్యాన్ని ఇస్తుంది. కానీ అంతలోనే మానస్విని వీర్తో, ఏంటి మిస్టర్ వీర్ ఏం చేస్తున్నారు? వదలండి అతన్ని. ఇది నాకు మిస్టర్ వర్మకి సంబంధించిన విషయం. ఇందులో మీరు ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు అని కొంచెం సీరియస్గానే అంటుంది. వీర్ చాలా కోపంగా, ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు? అసలు ఏం జరిగింది? వీడికి ఎంత ధైర్యం ఉంటే మీ మీదకి చెయ్యెత్తుతాడు నా అమ్ము మీదకి అని అనబోయి అంతలోనే మా బాస్ మీదకి చెయ్యెత్తితే చూస్తూ ఊరుకుంటాననుకున్నాడా అని ఆవేశంతో రగిలిపోతున్నాడు వీరాంశ్ చక్రవర్తి. విజయవర్మ కూడా కోపంతో, ఎవర్రా నువ్వు, చాలా ఎక్కువ చేస్తున్నావు, నా చెయ్యి వదిలేయ్ అని సీరియస్గా అనేసరికి మానస్విని, మిస్టర్ వీర్ ప్లీజ్ వదలండి, అనవసరంగా ఇక్కడ గొడవ చేయొద్దు అని అంటుంది. మానస్విని అలా అడిగేసరికి వీర్ విజయవర్మ చెయ్యిని వదిలేస్తాడు. విజయ్కి చాలా కోపం వస్తుంది. దాంతో విజయ్, నేనెవరో తెలుసా? నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా? ఏం చూసుకోనరా నీకంత పొగరు, ఆఫ్టర్ ఆల్ పిఏ గాడివి అని వీర్ కాలర్ పట్టుకుంటాడు. వీర్ చాలా కోపంగా విజయవర్మ కాలర్ పట్టుకొని, ఇక్కడ నీకు మానస్విని గారికి మధ్య ఏం జరిగిందో నాకు తెలీదు. ఇంత జరిగినా కూడా నువ్వు నా ముందు నిలబడి మాట్లాడుతున్నావు అంటే నేనేం చేయలేక కాదు, మానస్విని గారిని వదిలే అన్నారు అని మాత్రమే. కానీ నువ్వు తన మీదకి చెయ్యెత్తి ఎంత పెద్ద తప్పు చేశావో నీకు తెలియటం లేదు. ఇక్కడ ఈరోజు నువ్వు ఏం చేశావో తెలుసుకున్న తర్వాత నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకో. నీ బ్యాక్గ్రౌండ్ కాదు కదా, ఆ బ్రహ్మదేవుడు దిగివచ్చినా నిన్ను నా నుండి ఎవరు కాపాడలేరు అని సీరియస్గా వీరాన్స్ చక్రవర్తి వార్నింగ్ ఇస్తూ తన కాలర్ని విజయ్ వర్మ చేతిలో నుండి విడిపించుకుంటాడు. మానస్విని అనవసరంగా గొడవ పెద్దదవుతుంది అని, మిస్టర్ వీర్ మీరు కూడా మిస్టర్ విజయ్ వర్మ కాలర్ని వదిలేయండి, ఇది మీకు సంబంధం లేని విషయం. వీర్ దృష్టి మాత్రం మానస్విని అనే మాటలపైన లేదు, మానస్విని చేతి గాయం పైన ఉంది. మానస్విని చాలా బలంగా ఇనుప చువ్వ రాగటం వల్ల ఇనుప చువ్వ చేతిలో గుచ్చుకొని రక్తం కారుతూ ఉంటుంది. వీర్ అది చూసి, అయ్యో మీ చేతికి గాయం అయ్యింది, రక్తం కూడా కారుతుంది అని వెంటనే మానస్విని చేయి పట్టుకుంటాడు. మానస్విని తన చెయ్యిని చాలా విసురుగా లాక్కొని, ఏం చేస్తున్నావు నువ్వు? అయినా మీ మగజాతి అంతే, ఆడదాన్ని చూస్తే చాలు ఏదో ఒక రకంగా తాకాలని చూస్తారు. ఇంకొకసారి ఇలా అడ్వాంటేజ్ తీసుకొని నన్ను తాకాలని చూస్తే ఊరుకోను అని సీరియస్గా వార్నింగ్ ఇస్తుంది వీరాంశ్. వీర్ మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. వీరాంశ్ కళ్ళల్లో కన్నీళ్లు వస్తాయి, తన అమ్ము చేతికి దెబ్బ తగిలిందని. కానీ అమ్ము ఎందుకు ఇలా మాట్లాడుతుందో అర్థం కావటం లేదు. వీర్ మానస్విని అన్నవన్నీ పట్టించుకోకుండా, మీరు అనుకున్నట్లు నేను అలాంటి వాణ్ణి కాదు మేడం, నా మీద కోపం ఉంటే నన్ను తిట్టండి అని వెంటనే ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకువచ్చి, ప్లీజ్ మేడం, ఐరన్ రాడ్ కదా సెప్టిక్ అవుతుంది, కనీసం గాయానికి ఫస్ట్ ఎయిడ్ అయినా చేయించుకోండి అని అంటాడు. మానస్విని వీర్ చూపిస్తున్న కేరింగ్కి తన మనసు కొంచెం కరిగి ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకొని తన గాయాన్ని శుభ్రం చేసుకొని బ్యాండేజ్ వేసుకుంటుంది.